Hey guys, welcome back to my channel. నేను Malidha recipe చేస్తున్నాను. దానికోసం ఫస్ట్గా ఒక కప్పు గోధుమ పిండికి కొంచెం సాల్ట్ వాటర్ వేసి చపాతీ పిండికి డో తడిపినట్టు తడిపెట్టుకోవాలి. లాస్ట్ కొంచెం వాటర్ అద్దుకుంటే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి ఆ వాటర్ వల్ల. దాని తర్వాత మనం బాల్స్ చేసి పెట్టుకోవాలి. దీన్ని చపాతీలాగా నార్మల్ చపాతీ ఎలా కాలుస్తామో అలా కాల్చుకోవాలి. నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ సోంఫ్, ఇలైచి కొంచెం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి, ఎందుకంటే దానివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం తీసుకుంటున్నాను. దాని తర్వాత వేడి వేడి చపాతీలు ఉంటాయి కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకుని తురుము పెట్టుకున్న బెల్లం యాడ్ చేసుకోవాలి. అండ్ సోంఫ్, ఇలైచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా కలుపుకోవాలి. ఎలా అంటే మనకు లడ్డు కట్టడానికి వీలుగా ఉండాలి. అండ్ ఈ బెల్లం ఏదైతే ఉంటుంది కదా, అదంతా అందులో మెల్ట్ అవుతుంది ఆ చపాతీలో వేడికి. వేడివేడిగా ఉన్నప్పుడే దీన్ని బాగా కలిపితే అది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. మనకు ముద్ద కట్టడానికి ఈజీగా ఉంటుంది లడ్డూలాగా చేసుకోవడానికి. కావాలనుకుంటే ఇంకా కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలు కట్టుకోవచ్చు మనము. ఇలా ప్రిపేర్ అయిన దాన్ని ఎన్ని వీలైతే అన్ని లడ్డూలు చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thanks for watching.